రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్మెట్ మండలంలోని అనాజ్పూర్ గ్రామంలో ఆలయ చైర్మన్ మాజీ సర్పంచ్ ఏళ్ల అలివేలు బాలరెడ్డి నిర్మించిన శ్రీ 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 ఏడు తలకాయల మైసమ్మ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో అతిథులుగా గడ్డి అన్నారం వ్యవసాయ పండ్ల మార్కెట్ కమిటీ చైర్మన్ చిలుక మధుసూదన్ రెడ్డి పాల్గొనడం జరిగింది. అనంతరం అనాజ్పూర్ గ్రామ మాజీ సర్పంచ్ ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ ఏళ్ల అలివేలు బాలరెడ్డి, కుటుంబ సభ్యులు, గ్రామ పెద్దలు, అలాగే కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వదిన ఎట్లా పోతున్నా అన్న వచ్చిందా? ఇట్లకెళ్ళి పోతురా, ఇట్లకెళ్ళి రా. చిన్నగా. బలం ఇస్తే చేద్దాం.
బలం ఇస్తే అమ్మవారు కూడా బలం ఇస్తే చేయాలి.
ఫోటోలు తీ, ఫోటోలు.
శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యే నమః. మహాలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. మన అనాజ్పూర్ గ్రామంలో ఉన్నటువంటి శ్రీ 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 ఏడుతలకాయల మైసమ్మ తల్లి దేవాలయ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమంలో భాగంగా గత 3 రోజులు కూడా అంగరంగ వైభవంగా కార్యక్రమాలు సాగాయి. మొదటి రోజున అనగా సోమవారం రోజున
ఆదివారం
కరెక్ట్ కదా, ఆదివారం రోజున అమ్మవారి ఊరేగింపు, సోమవారం రోజున బ్రాహ్మణ ఋత్వీకరణ, అఖండ దీపారాధన, గణపతి పూజ, పుణ్యావాచనము, మంటపస్థ ఆవాహ సర్వదేవతలు మంగళవారం రోజున ఆవాహ సర్వదేవత హోము, సప్తచండి, దుర్గా హోమము, రుద్రహోమ కార్యక్రమాలతో పాటు కూడా అమ్మవారికి ధాన్యాది జలాది శయాది వాసములు జరిగాయి. బుధవారం అనగా ఈరోజు ప్రతిష్టా కార్యక్రమం రోజున ఈరోజు ఉదయం 8:26 సింహలగ్నంలో అంగరంగ వైభవంగా అమ్మవారి యంత్రస్థాపన మరియు ప్రతిష్టా కార్యక్రమం కూడా ఘనంగా జరిగింది. ఈ రోజున పూర్ణాహుతి కార్యక్రమాలతో కార్యక్రమం పరిసమాప్తమైనది.
అమ్మవారి ప్రత్యేకత ఏంటి?
అమ్మ ప్రత్యేకత ఆయన చెప్తారు. ఎందుకంటే
శ్రీ ఏడు తలకాయల మైసమ్మ అనే అమ్మవారు పూర్వం చిలకల గిట్లా రాళ్ళు పెట్టుకొని బొట్టు పెట్టి ఎట్లా కొబ్బరికాయలు కొట్టిర్రో మా అమ్మ మా నాయన స్థాపించినటువంటి అది వరకే గుడి ఉండే. మా నాయన చెప్పేది ఏడు తలకాయలు అనే పేరు ఎట్లొచ్చిందంటే, ఎవరో పూర్వం ఒక 7 మేకలు కోసుకొని తలకాయలు ఇక్కడ పెట్టి వెళ్ళిపోయారట. ఇంకా మా వాళ్ళు ఇక్కడ దున్నుకొని వస్తారు కదా, ఆ తలకాయలు చూసి అమ్మ ఏడు తలకాయల మైసమ్మ అని పెట్టిర్రు. ఇంకా అప్పటి నుంచి మా నాయన మా అమ్మ ఇక్కడ ఉన్న చుట్టుపక్కల 4-5 ఊళ్ళ వాళ్ళు కూడా పూజిస్తారు. ఎందుకో నాకు ఇంతకంటే ముందు రాళ్ళ తీసి చిన్న గుడి కట్టినటి గుడి అది కూడా ఉండే. అయితే అది 2000 సంవత్సరం కట్టినాం. మా నాయన ఉన్నప్పుడు కొబ్బరికాయ ఒకటి కట్టినాం విజయదశమి నాడు. మళ్ళీ తర్వాత నాకెందుకు కట్టబుద్ధి అయింది. ఈ సంవత్సరం దశమి నాడు విజయదశమి నాడు మొదలు పెడితే 6 నెలల సంపూర్ణం పూర్తి చేసినాం. ఈ చుట్టుపక్కల వారు నాకు మేము 35 ఏళ్ళ సంధి ప్రతి సంవత్సరం ఇక్కడికి విజయదశమి నాడు వచ్చి ఒక ఏట బలిచ్చి అందరికీ మనకు తోచిన వాళ్ళకి ఇంత వంచి మా ఇంటికి తీసుకుపోయి తినే అలవాటు ఉంది. ఆ భక్తి మీద నేను, ఎందుకంటే నేను గుడి కట్టాలనుకున్న సంకల్పం అయిపోయింది, నా జీవితం కూడా ధన్యమైపోయింది.
జై బోలో మైసమ్మ తల్లికి జై.
మేము ఇక్కడ ప్రతిసారి మా అత్తమ్మ మా మామయ్య ఉన్నప్పుడే స్థాపించారు. నా పెళ్ళయి కూడా 35 సంవత్సరాలు అయ్యింది. అప్పటికే గుడి ఉండింది. అప్పటి నుంచి నాకు అప్పటి నుంచి అమ్మవారు అంటే చాలా ఎప్పుడు ఏడుదలకాయల మైసమ్మ అంటే మా ఇలవెల్పులాగా ఇక్కడే మా పొలంలో ఉండే. ఈయనకు చాలా ఇంట్రెస్ట్ ఉండే. అప్పుడు 2001లో కట్టిండు. కట్టిన తర్వాత పెద్దగానే ఉండే గుడి. ఇప్పుడు కూడా మళ్ళీ ఎందుకో అమ్మవారు ఆయనకి మళ్ళీ కల్పించి ఆయనకి కట్టాలని బుద్ధి పుట్టించింది. అమ్మవారే ఆమెనే చేయించుకున్నది. మేము అది ఏమి చేసింది ఏం కాదు. ఆమె ఇంత తొందరగా కూడా గుడి పూర్తి అవుతుందని కూడా మేము అనుకోలేదు. విజయదశమి రోజు మేము గుడి శంకుస్థాపన చేసినాము. ఇంత తొందరగా అవుతుందని అనుకోలేదు. కానీ అమ్మవారు ఆమె దయతోటి మేము ఇంత తొందరగా కట్టగలిగినాము, పూర్తి చేయగలిగి. ఈ 4 రోజుల నుంచి పూజలు జరుగుతూనే ఉన్నాయి. ఇంకా ఆ శక్తి అమ్మవారు మాకు ఇచ్చింది. ఈ గుడి అందరు ఈ ఊళ్ళో అన్ని ఊళ్ళల్లో మా ఊరోళ్ళు కానీ అనాజ్పూర్ వాళ్ళు కానీ ఇక్కడ చుట్టుపక్కల ఊరోళ్ళు అందరూ చాలా నమ్ముతారు అమ్మవారిని. ఆమెను అనుకుంటే మనకు ఏదైనా జరుగుతుంది అమ్మవారిని కొలిస్తే. అదే దాంతో మాకు అమ్మవారి శక్తిని ఇచ్చింది, మేము కట్టగలిగినాము. ఇక అది మా జన్మ ధన్యమైంది. ఇక్కడికి ఇంత గుడి కూడా మేము కట్టగలుగుతాం అనుకోలేదు.
ఇక అక్కడికే మా జన్మధన్యం. ఇంకా మేము ఇంకా కడితే ఇంకా కట్టామనుకుంటున్నాము. ఇక ఇదైతే జన్మధన్యం అయింది. ఉల్రా కూడా మేము అప్పుడు సర్పంచ్ ఉండంగా కూడా పోచమ్మ గుడి శంకుస్థాపన చేసి అది విగ్రహ ప్రతిష్ఠ చేసినాము. ఇక అమ్మవారే మాకు శక్తిని ఇస్తుంది. మళ్ళీ బొడ్రాయి అంటే అది కూడా లేపి మేమే చేయగలిగినాము. ఇక అమ్మవారి శక్తిని ఇస్తే ఏమో మరి ఇంకా చేపించుకుంటే చేస్తామో ఏమో తెలియదు, కానీ ఇప్పటికైతే ఈ బాగానే మేము 2000 సంవత్సరంలో సర్పంచ్ గెలిచిన నుంచి అన్ని గుడి కార్యక్రమాలే జరుగుతూనే ఉన్నాయి. ఆమె చేపించుకుంటూనే ఉన్నారు, మేము చేస్తూనే ఉన్నాము. ఇంకేమన్నా కూడా ఇక మరి చేయించుకుంటే అమ్మవాళ్ళు చేయగలిగేంత శక్తి మాకు ఇస్తే మేము చేయగలుగుతాం.
జై.